ఈ వీడియోలో నేను కొత్త రకం breakfast నేర్పిస్తున్నానండి. ఇది ఇంతకుముందు ఎవరూ చేయింది. దీనికి ముందుగా ఒక బౌల్లోని గోధుమ పిండి తీసుకున్నాను, కొంచెం గోధుమ రవ్వ తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ గోధుమ రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు oats. ఈ oats అండి ఒక కప్పు తీసుకున్నాను. ఈ ఒక కప్పు పెరుగు. తర్వాత ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ millet పిండి అండి. మీరు ఏ మిల్లెట్స్ అయినా తీసుకోండి. నేను ఇక్కడ పచ్చజొన్నలు, రాగులు తీసుకున్నాను పిండి కలిపింది 2 టేబుల్ స్పూన్స్. మీరు ఏ మిల్లెట్స్ అయినా తీసుకోండి. ఇది ఇంతవరకు ఏ షెఫ్ తయారు చేయలేదండి. దీన్ని మొత్తం కలిపేసుకొని పెరుగుతో సహా కలిపేసి ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగేసి, అల్లం ముక్కలు ఇట్లా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలండి. మన ఛానల్ ప్రత్యేకత ఏంటంటే ఇంతవరకు ఎవరు చేయనివే నేర్పిస్తున్నాను. తర్వాత ఒక చెంచా జీలకర్ర వేశాను. మనది ఆరోగ్యానికి చాలా దగ్గరగా ఉంటాయి మన వంటలన్నీ కూడాను, ఆసుపత్రికి దూరంగా ఉంటాయి. తప్పకుండా మన వంటలు ట్రై చేయండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఇప్పుడు తగినంత పింక్ సాల్ట్, తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులండి. మా ఇంట్లో వచ్చిన పుదీనా ఆకులు ఇందులో వేసేసాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. ఇలా చక్కగా అంతా కలియబెట్టుకోవాలి. ఉప్పు ఒకసారి మీరు చూసుకోండి, కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. ఇలాంటి మరెన్నో కొత్త వీడియోల కోసం మా Nirathya's cook house subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల తర్వాత చూసుకోండి ఒకసారి ఇట్లా వస్తుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక కళాయిలోని నూనె తీసుకొని నూనె కొంచెం మరిగినంత వరకు ఉంచుకోవాలండి. అంతవరకు హైలో పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న వడల్లాగా ఒత్తేసుకొని ఇట్లా వేసేసుకోవాలండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు రొటీన్ breakfast చేసేటప్పుడు మనకు బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి వెరైటీస్కి మనం మిక్సీతో పని లేకుండా చక్కగా ఇన్స్టెంట్గా కలిపేసుకొని చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి పెద్దలు కూడా చాలా మంచి వంటకం ఇది. మీరు ఈవినింగ్ స్నాక్ కింద కూడా తినొచ్చు, లేదంటే కనుక ఉదయం మనం breakfast లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హైని తగ్గించేద్దామండి. ఫ్లేమ్ తగ్గించేసి ఇలా నెమ్మదిగా మనం వేయించుకున్నామంటే కనుక లోపల ముద్దలా ఉండకుండా చక్కగా ఉడికిపోతుంది. చక్కగా ఇది స్లోగా పెట్టేసుకొని ఫ్లేమ్ కొంచెం తగ్గించేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇట్లా వేయించేసుకోవాలి. తప్పకుండా ఈ వంటకాన్ని ట్రై చేయండి, ఆరోగ్యకరమైంది. తర్వాత చాలా సులభంగా చేసేసుకోవచ్చండి. చాలా సులభంగా 10 నిమిషాల్లో మనకి ఈ వంటకం రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాతో షేర్ చేసుకోండి. చూసారా ఎంత చక్కగా వేగిపోయిందో ఇది. చక్కటి రంగు వస్తుంది, చక్కగా ఉడికిపోతుంది. Thank you.